Hi అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం గుమ్మడికాయ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ గీ యాడ్ చేశానండి. ఇందులోకి జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను జీడిపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక. నెక్స్ట్ ఇందులోకి కిస్మిస్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయండి. నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను గుమ్మడికాయని తురిమి పెట్టుకున్నానండి. నేను టూ కప్స్ గుమ్మడికాయ గ్రేట్ చేసుకున్నది యాడ్ చేసుకుంటున్నానండి. బాగా సన్నగా గ్రేట్ చేసుకున్నాను నేను. గీలో గుమ్మడికాయ పచ్చివాసన పోయిందాక బాగా వేయించుకోవాలండి. బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా మనం చెక్ చేసుకోవాలి. గుమ్మడికాయలో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి నెయ్యి బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి మనం. మళ్ళీ ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నాను నేను. గుమ్మడికాయల వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. ఇక్కడ చూడొచ్చు, నెయ్యి అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి నేను కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు యాడ్ చేసుకున్నానండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ యాడ్ చేశానండి. ఆల్రెడీ గుమ్మడికాయ అంతా ఉడికిపోయింది, బాగా దగ్గరికి అయిపోయింది. ఇలా పాలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలల్లో గుమ్మడికాయను ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి పాలంతా గుమ్మడికాయ పట్టి ఉడకడానికి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. నేను స్లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి. ఇక్కడ చూడొచ్చండి, గుమ్మడికాయ మ్యాష్ అయిపోతుంది నేను నొక్కుతుంటే. ఇప్పుడు ఇందులోకి షుగర్ యాడ్ చేస్తున్నానండి. గుమ్మడికాయ స్వీట్ని బట్టి యాడ్ చేసుకుంటున్నానండి. నేను తీసుకున్న గుమ్మడికాయ స్వీట్గా ఉందని ఒక కప్పు మాత్రమే వేసుకున్నాను షుగరు, లేకపోతే వన్ పాయింట్ ఫైవ్ కూడా వేసుకోవచ్చు. మీడియం స్వీట్ అయితే వన్ కప్ సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఇష్టపడి తినే వాళ్ళు వన్ పాయింట్ ఫైవ్ కప్ వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి నేను షుగరు యాలక్కాయలు పౌడర్ చేసుకున్నది యాడ్ చేసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేశాను. ఇప్పుడు షుగర్ అంతా కరిగిపోయిందాక స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటే అవకాశం ఉంటుందండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే టేస్ట్ కూడా వేరే ఉంటుందండి. కొంచెం టైం టేకింగ్ అండి అంతే, కానీ టేస్ట్ చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇక్కడ చూడొచ్చండి మీరు, షుగర్ సిరప్ దగ్గర పడింది, నేను కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం గార్నిష్ కొంచెం మిగతా యాడ్ చేశానండి. డ్రై ఫ్రూట్స్ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు ఎక్కువ వేసుకోవడం వల్ల. హల్వా అంతా దగ్గర పడిపోయిందండి. గుమ్మడికాయ హల్వా రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.